శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ మూడో తారీఖు నుంచి జూన్ ఆరో తారీఖు మధ్యలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని పరిశీలించినప్పుడు మీనరాశి వారికి కుజుడు కర్కాటక రాశిలో సంచరించబోతున్నటువంటి ప్రభావం ఈ మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు చాలా వరకు మీనరాశి వారికి కుజుడొక్కడే ప్రస్తుతం ఉపయోగపడి సమయానికి ఆదుకునే గ్రహంగా కనబడడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు ఈ రాశి వారికి ధన భాగ్యాధిపతి. సహజంగా ఐదో స్థాన సంచారం వల్ల ఈ ధన సంపాదన అన్నది తన యొక్క టాలెంట్ ద్వారా, వాక్చాతుర్యం ద్వారా మరి ధనాన్ని జనరేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఈ మీనరాశిలో ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు, ఉపాధ్యాయులు, ప్రవచనాలు, జ్యోతిష్కులు, న్యాయవాదులు మొదలగు వారు కేవలం వారు వాక్చాతుర్యం ద్వారా ఈ ధనాన్ని కుటుంబ పోషణార్థం సంపాదిస్తూ ఉంటారు. అటువంటి వారికి గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉన్నది. అలాగే ఏదైనా భూములు, స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడానికి, స్థిరాస్తి కొనడానికి ఈ గ్రహస్థితి వీళ్ళకి సహకరిస్తూ ఉంటుంది. అయితే మనకి ఎందుకంటే కుజుడే భూకారకుడు. ఏదైనా ఒక స్థిరాస్తి కొనాలన్నా అమ్మాలన్నా, ఒక మంచి గృహంలో మనం కనీసం రెంట్కు ఉండాలన్నా కుజుని యొక్క ప్రభావం కంపల్సరీగా ఉండాలి. అటువంటి కుజుడు ఈ రాశి వారికి ధనాధిపతిగా సహజ చతుర్థ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో ఉంటూ మరి అష్టమ దృష్టితో వ్యయభావాన్ని వీక్షిస్తున్నాడు. ఆ కారణం వల్ల ఈ జాతకులు కొంత ధనాన్ని మరికొంత రుణాన్ని సంపాదించి ఒక స్థిరాస్తి కొనే విషయంలో చాలా వరకు మీ ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉన్నది కంపల్సరిగా. మరి ఇప్పటికే కొంతవరకు మీనరాశి వారు ఆలస్యం చేసినట్టే నేను చెప్తాను. ఎప్పటికైనా మీరు ఈ సమయంలో అన్న స్థిరాస్తి కొనుక్కుంటేనే తర్వాత తర్వాత మీరు కొనగలరు.
ఇప్పటికి కూడా కొనకపోతే ఇంచుమించుగా ఇంకొక ఐదు సంవత్సరాల దాకా మీ యొక్క ప్రయత్నం నెరవేరదు. వీళ్ళకు కూడా ఏదో ఖర్చు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ముందు అబ్బాయి చదువు అయ్యాకో, అమ్మాయి పెళ్ళి అయ్యాకో ఏదో అలా వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ పోతూ ఉంటారు. ఈలోగా పుణ్యకాలం కాస్త గడిచిపోతుంటుంది. కాబట్టి ఎన్ని బాధ్యతలు ఉన్నా ఇప్పుడు మీరు ఒక గృహం ఏర్పాటు చేసుకోవడం అన్నది ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇదే సమయంలో మీరు మీ పిల్లల యొక్క వివాహానికి కానీ ఉన్నత విద్య కొరకు కానీ ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇది విద్యా సంబంధించినటువంటి టైం కాబట్టి ఏప్రిల్ మూడు జూన్ మధ్యకాలంలో ఈ మీనరాశిలో ఎవరైనా సరే వైద్య వృత్తిలో ప్రవేశిద్దామనుకున్న వారికి ఈ గ్రహస్థితి సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు మరి కొద్దిగా కష్టపడడం వల్ల మళ్ళా మీరు ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి కళాశాలలో సీటు సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కొద్దిగా గ్రహస్థితి అనుకూలించకపోతే డొనేషన్ ద్వారా లేదా దూర ప్రాంతంలో మీరు ఈ విద్యా అవకాశాలు పొందడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా ఏంటంటే హెల్త్. ఎవరైతే చాలా వరకు స్త్రీలు ముఖ్యంగా హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులతో ఉన్నారో వారికి ఈ సమయంలో మరి ఏదైనా సర్జరీకి అవకాశం ఉంటుంది. అయితే అది మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఏమాత్రం మీరు భయపడకుండా చక్కగా వైద్యం చేయించుకోవడం మంచిది. అంటే ఇక్కడ ఐదులో ఉన్నటువంటి కుజుడు అష్టమ స్థానాన్ని వీక్షిస్తుంటాడు. అష్టమం అన్నది ఆకస్మికంగా జరిగే సంఘటనలకు కారణమవుతుంటుంది. అది అష్టమం దీర్ఘ వ్యాధులకు కారణమవుతుంటుంది, లాంగ్ టర్మ్ డిసీజెస్ కారణమవుతుంటుంది. అప్పుడప్పుడు కొన్ని ప్రమాదాలకు కూడా అష్టమం కారణం అవుతూ ఉంటుంది. అయితే అటువంటి స్థానాన్ని కుజుడు వీక్షించడం వల్ల మీకు అటు వాటి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సడన్గా మీరు ఏదైనా ఏదో వైద్య పరీక్షలకు వెళ్ళినప్పుడు ఏదో వ్యాధి ఉందని తెలుస్తూ ఉంటుంది. అది ఇప్పటికే చాలా లేట్ అయిందండి, మీరు తొందరగా సర్జరీ చేయించుకుంటే మంచిదని డాక్టర్లు సూచించినప్పుడు మరి కంపల్సరీగా మీరు ఇటువంటి వైద్యాన్ని చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కుజుడు సహజంగా ఆరవ భావానికి షష్ఠ భావానికి కారకుడు అవుతుంటాడు. అష్టమం దీర్ఘవ్యాధులకు కారణమవుతుంటుంది. పన్నెండు హాస్పిటల్ ఏం చెప్తూ ఉంటుంది. అటువంటి అష్టమాన్ని అటు వ్యయాన్ని పన్నెండుని చూసినటువంటి కుజుడు మిమ్మల్ని సంపూర్ణ ఆరోగ్యవంతుల్ని చేసే ప్రయత్నంలో ముందుగా కొంత కష్టపెట్టడం, కొంత ధనాన్ని వ్యయం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మరి చక్కగా అనారోగ్య సమస్యతో ఉన్నవారు కుజుని యొక్క పరిహారం చేసుకోవడం వల్ల పెద్ద సమస్యల్లా చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. ఈ కుజుడు చాలా వరకు ఎవరి జాతకంలో బలంగా ఉంటాడో వారు జీవితంలో స్వయం కృషితోనే ఎవరి సహకారం లేకుండా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో పాటు రవిగ్రహం కూడా బలంగా ఉంటేనే కుజుడు ఇంకా తన యొక్క ఫలితాన్ని చాలా పవర్ఫుల్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక రాజ్యంలో రాజు ఎంత బలవంతుడై ఉంటే ఈ సైన్యాధ్యక్షుడు కూడా అంత పవర్ని కలిగి ఉంటాడు. కాబట్టి కామన్గా ఈ కుజుడు రవి యొక్క బలాన్ని బట్టి జాతకంలో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి కానీ ఎవరికైనా అశాంతికి కారణాలు కామ, క్రోధ, లోభాలని, వీటి వల్లే ప్రతి ఒడు అశాంతికి లోనవుతుంటాడు. అయితే కామానికి శుక్రుడు కారణమైన అతి కామానికి కుజగ్రహం కారణం అవుతూ ఉంటాడు. అంటే కామం అంటే ఒకే అర్థం కాదు, ఏదన్నా సంపాదన, ఎసెట్ సంపాదించుకోవడం, ధనం సంపాదించడం, ఇవన్నీ కూడా దాని కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. లోభం అన్నది ఏంటంటే అది పిసనారితనం. మనం ఇవ్వడం తప్పనిసరిగా ఉన్నప్పటికీ కూడా పక్కవాడి చేత కూడా ఖర్చు పెట్టకుండా, మనము ఖర్చు పెట్టకుండా పొదుపుగా వాడడం లోభం అన్నది చాలా వరకు కూడా కారణమవుతుంటుంది. దానికి బుధుడు కారణమవుతూ ఉంటాడు. ఎక్కువగా క్రోధం, దాన్ని కోపం అంటూ ఉంటారు. ఈ కుజుడు జాతకంలో బలహీనంగా ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న క్రోధం కారణంగా, అతి కోపం కారణంగా చాలా వరకు తను సంపాదించినటువంటి పుణ్యాన్ని, మంచి పేరుని, ధనాన్ని, ఆస్తిని కోల్పోయి చాలా వరకు పతనావస్థకి వెళ్ళడానికి కారణమవుతుంటుంది. ఇది కామన్గా ఈ క్రోధం ఎక్కువ అవడం వల్ల అటు మహాభారతంలో ఈ దుర్యోధనుడు అవ్వచ్చు, అలాగే రావణాసురుడు అవ్వచ్చు, ఈ విధంగా ప్రముఖ ఈ వీళ్ళంతా కూడా ఈ రాక్షస వర్గానికి చెందినటువంటి రావణాసురుడు, అలాగే కంసుడు, బలిచక్రవర్తి, వీళ్ళంతా కూడా ఈ క్రోధం కారణంగా మరి వాళ్ళు మంచి వాని చేతిలో మరణం పొందినప్పుడు కూడా అది ఒక విధంగా మనకి ఒక మెసేజ్ లాగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన కుజుడు జాతకంలో ఉన్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నా దాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవడం వలన ఒక క్రమశిక్షణతో దాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఏది కూడా అతి అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కానీ కంపల్సరిగా ఒక జాతకుడు స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా నిలబడాలన్నా, తన యొక్క జీవితానికి సరిపోయినటువంటి ధనం, ఆస్తి సంపాదించుకోవాలన్నా, తన వారికి లోటు లేకుండా చూడాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం సంపూర్ణంగా ఆనందంగా ఉండాలన్నా అటు ఆడవారి జాతకంలోనూ ఈ మగవారి జాతకంలో కూడా సోకాళ్ళుగా వివాహ పొంతను చూసినప్పుడు ఈ కుజుని యొక్క, అంటే దాన్నే కుజదోషం అంటూ ఉంటారు, కుజుడు ఉన్న స్థానాలను బట్టి ఇద్దరికి వివాహ పొంతన ఉన్నదా లేదా అన్నది కూడా మెయిన్గా కుజగ్రహ స్థితిని బట్టే పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే వివాహ జీవితం సరిగ్గా సాగాలన్నా, తర్వాత సంతానం కలగాలన్నా, భార్యాభర్తలు తగులాడకుండా ఉండాలన్నా కుజుని యొక్క బలం, కుజుని యొక్క స్థితి తప్పనిసరిగా పరిశీలించవలసి ఉంటుంది. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదైనా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది. అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఏదో ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక ఇరవై ఒక్క తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది. మనం బాగా ధనవంతులం, నెలకు మూడు నాలుగు లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు నూట ఎనిమిది తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ, మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలైతే ఉండవు. స్వస్తి.